Praise God. ఈరోజు దెబోరా న్యాయాధిపతి ప్రవక్తిని అయిన దెబోరా గురించి. పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల పుస్తకంలో కనానీయులపై ఇశ్రాయేలును గొప్ప సైనిక విజయాన్ని నడిపించిన ఏకైక మహిళా న్యాయాధిపతి మరియు ప్రవక్తి దెబోరా. దెబోరా అంటే అర్థం ఏంటంటే తేనెటీగ. ఏంటి? తేనెటీగ. పరిశుద్ధ గ్రంథంలో కనానీయులపై ఇశ్రాయేలును నడిపించింది, గొప్ప సైనిక విజయాన్ని నడిపించిన ఏకైక మహిళా ప్రవక్తిని, ఏకైక మహిళా న్యాయాధిపతి. అంతేకాక ఈమె ప్రవక్తి మాట, ప్రవక్తిని. దెబోరా ఆమె జ్ఞానం మరియు ఆమె విశ్వాసానికి ప్రసిద్ధి. జ్ఞానానికి విశ్వాసానికి ఆమె ప్రసిద్ధి. ఆమె న్యాయపరమైన అధికారాన్ని కలిగి ఉంది మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని అందిస్తూ ఉండేది. ఈమె ఒక తాటి చెట్టు కింద సభ నిర్వహించేది. ఇజ్రాయేలీల వివాదాలను పరిష్కరించేది అక్కడ కూర్చుని. ఆమె దేవుని సందేశాలను వినగల మరియు తెలియజేయగల ప్రవక్తి. దేవుడిచ్చే సందేశాలను విని అవి ప్రజలకు తెలియజేయగల ఒక ప్రవక్తి ఈమె. అంతేకాకుండా కవయిత్రి. దెబోరా ఇస్రాయేల్ సైన్యాధ్యక్షుడు బరాకుకు దేవుని సందేశాన్ని కూడా అందించింది. సైన్యాన్ని నడిపించమని కోరింది మరియు ఆమె అతనితో పాటు యుద్ధానికి వెళ్ళింది. పాటల రచయిత్రి కనానీయులపై విజయాన్ని జరుపుకునే సాంగ్ ఆఫ్ దెబోరా రాసిన ఘనత కూడా ఆమెకి దక్కుతుంది. ఆ విజయాన్ని ఆమె ఒక పాటగా రాసింది మాట. కనానీయులపై వచ్చిన విజయాన్ని జరుపుకునే సాంగ్ ఆఫ్ దెబోరా, ఆ ఘనత కూడా ఆమెకి దక్కినట్లుగా చూస్తున్నాం. దెబోరా జ్ఞానవంతురాలు మరియు ధైర్యవంతురాలు, చాలా ధైర్యం కలది. దెబోరా తన జ్ఞానం, విశ్వాసం, ధైర్యం మరియు దేవుని ఆజ్ఞకు విధేయత చూపడం ద్వారా పితృస్వామ్య సమాజంలో నాయకత్వాన్ని ప్రదర్శించినందుకు ఆమె ఎప్పుడూ జ్ఞాపకం ఉంది, జ్ఞాపకం ఉంటుంది మాట. దెబోరా కాలంలో ఇశ్రాయేలీయులు కనాను రాజు యాబీను అణిచివేతకు ఇరవై సంవత్సరాలు గురయ్యారు. ఇస్రాయేల్ ప్రజలు కనాను రాజు అయిన యాబీను వీళ్ళని అణిచివేశాడు మాట. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు అణిచివేసినట్టుగా వాళ్ళ ఆ రాజు యొక్క అణిచివేతకు ఇస్రాయేల్ ప్రజలు గురైనట్లుగా మనం చూస్తాం. దెబోరా నాయకత్వం యుద్ధం తర్వాత ఇశ్రాయేలీయులకు నలభై సంవత్సరాలు శాంతి తెచ్చిపెట్టింది. ఈమె నాయకత్వం వల్ల వచ్చిన విజయం ద్వారా.